కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఎల్లాయిపాలెం, గుండాలమ్మపాలెం, తలమంచి సొసైటీలకు సంబంధించి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్లు, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా ప్యాక్ చైర్మన్ గా నియమితులైన అభ్యర్థులు ఏకొల్లు వంశీధర్ రెడ్డి, పిట్టు సూర్యనారాయణ, బద్వేలు వినీల్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ డెల్టా ప్రాంతమైన కోవూరు ప్రాంతంలో సహకార సంఘాల రైతులకు అండగా నిలిచి వారికి అందుబాటులో ఉండాలన్నారు. ఈ సంఘాల ద్వారా విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు అందించాలన్నారు. సొసైటీలలో ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతుల పక్షపాతి అని, రైతుల సంక్షేమం కోసం ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. సొసైటీ సభ్యులుగా ఎన్నికైన వారు చైర్మన్లు పక్షపాతం లేకుండా పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ చప్పట్లు అశోక్ స్వాగతం పలకాలి. మీద నిలబెట్టి ఆ రోజు డబ్బులు పెట్టేవాడు కూడా ఎవరు లేరు. చంద్రమోహన్ రెడ్డి గారు 50,000 ఇచ్చారు. 2 లక్షల రూపాయల ప్లాట్ నుండి ఎలక్షన్ చేసి పోటీ పడి ఆ రోజు జొన్నా శివ గెలిచాడు. పెళ్ళేటి సతీష్ సురేష్ కుమార్ రెడ్డి 3 ఓట్లు.
సహకార సంఘ అధ్యక్షుడైన నేను బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలను పాటిస్తూ నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. వ్యవసాయ సహకార సంఘ త్రిసభ్య కమిటీ అధ్యక్షుడైన ఏకుల వంశీధర్ రెడ్డి అనే నేను నా యొక్క నిర్వహణ విధులను అంకిత భావంతో నిర్వహిస్తానని, సహకార విలువలు పాటిస్తూ నిజాయితీగా పక్షపాతం లేకుండా వ్యవహరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
డైరెక్టర్లు కూడా పక్కన ఉండాల్సింది.
డైరెక్టర్లు రావాల్సిందిగా.
ఆనంద డోలికల మధ్య తలమంచి, గుండాలపాలెం, ఎల్లాయపాలెం సొసైటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులకి, అలాగే రైతు సోదరులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మన ఎల్లాయపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి అధ్యక్షులుగా ఏకల్లు వంశీధర్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ మల్లారపు వెంకటేశ్వర్లు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ బెల్లం చిట్టిబాబు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గుండాలమ్మపాలెం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా శ్రీ బద్వేలు వినీల్ కుమార్ రెడ్డి, డైరెక్టర్ గా శ్రీ పంది శ్రీనివాసులు, ఇంకో డైరెక్టర్ గా శ్రీ పల్లరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే తలమంచి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులు శ్రీ పిటి సూర్యనారాయణ గారు, అలాగే డైరెక్టర్ శ్రీ నక్కల రవి, ఇంకో డైరెక్టర్ శ్రీ కుందర్తి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, ఈ ప్రాథమిక సహకార సంఘాల గురించి నాకన్నా మీకే ఎక్కువగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ ఎంతో మంది ప్రాథమిక సహకార సంఘాలు ఎక్కువగా రైతులకి ఉపయోగపడేందుకు మన ప్రభుత్వం తీసుకొచ్చిన సహకార సంఘాల ప్రాతినిధ్యాన్ని వహించిన వీళ్ళందరూ కూడా రైతులకి అండదండలుగా ఉండి మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతిగా మనకి రైతులకి ఏవైతే కావాలో అన్నిటికీ ముందుండి చేదోడు వాదోడుగా మనల్ని వెన్నుండి నడుపుతున్నారు ముందుకి. అదేవిధంగా ఈ సహకార సంఘాల అధ్యక్షులు కూడా రైతులకి ఎప్పుడు రుణాలు అవసరమైతే అప్పుడు రుణాలు, సబ్సిడీల్లో వాళ్ళకి వ్యవసాయ పనిముట్లు, అదేవిధంగా ఏ టైంలో వాళ్ళకి ఏది అవసరమో చూసుకునే విధంగా మీరందరూ ఓపికగా రైతులకి కావాల్సినవి అందించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుకుంటున్నాను. ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి మీరు గౌరవం తీసుకురావాలి కానీ పదవి ఉంది కదా అని చెప్పి ఎవరి మీద పెత్తనం చేయొద్దని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మనకి ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చుకున్న రోజే మీకు కానీ గౌరవము, ఆ పదవి ఇచ్చిన నాకు కానీ గౌరవం అని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా ఇక్కడ ఈరోజు మీకు అందరికీ తెలుసు, రాబోయే రోజుల్లో మనకి రైతన్నలకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా మనం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి రాబోయే రోజుల్లో కూడా వారికి అండగా ఉంటానని చెప్పి నేను మరోసారి మాటిస్తూ, ఈరోజు చాలా దగ్గర ఈ ప్రాథమిక సహకార సంఘాల ప్రమాణ స్వీకారాలు జరిగాయి. కానీ ఇంత ఆనందంగా మీరందరూ మీ నాయకుల కోసం ఇక్కడికి వచ్చి ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేసి వాళ్ళందరినీ ఎంతో సంతోషపెట్టేందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరోసారి అందరూ ఇదే మాదిరిగా కలిసికట్టుగా ఉండాలని, మన కోవూరు నియోజకవర్గానికి వెన్న కావాలని నాయకులందరూ కూడా మీకు అందరికీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.